Guns and roses, they're gonna be vicious. The devil gonna bless us, so show you the pieces.
Pawan Kalyan Trivikram మధ్య గల బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. జల్సా movie తో మొదలైన వీరి ఫ్రెండ్షిప్ జర్నీ ఇప్పటికీ కొనసాగుతోంది. పలు సినిమాల ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ లో తమ ఫ్రెండ్షిప్ గురించి వెల్లడిస్తూ ఒకరి పట్ల మరొకరి గౌరవాన్ని ప్రదర్శించుకుంటూ సందర్భాలున్నాయి. పవన్ చేస్తున్న సినిమాల విషయంలోనూ ఆయన పర్యవేక్షణ ఉంటుంది. అలానే పవన్ ఏ ఈవెంట్కి వెళ్ళినా త్రివిక్రమ్ను తీసుకువెళ్తూ ఉంటారు. అలాంటిది OG ఈవెంట్ లో త్రివిక్రమ్ లేకపోవడం ఫ్యాన్స్ ని షాక్ కి గురిచేస్తుంది. ప్రెసెంట్ సోషల్ మీడియాలో ఇండస్ట్రీకి వర్గాల్లో దీని గురించే డిస్కషన్ జరుగుతోంది.
Guns and roses, they're gonna be vicious. The devil gonna bless us, so show you the pieces.
Power star Pawan Kalyan హీరోగా వస్తోన్న O G movie concert event L B స్టేడియంలో జరిగింది. ఇందులో పవన్ స్పీచ్ అందరినీ ఆకట్టుకుంది. ఈ ఈవెంట్ లో పవన్ కళ్యాణ్ చాలా జోష్ గా మాట్లాడారు. అంతేకాదు, కత్తి పట్టుకుని OG డ్రెస్ లో ఈవెంట్ కి వచ్చి ఫ్యాన్స్ కి ఫుల్ మీల్స్ పెట్టారు. ఇక ఈ ఈవెంట్ లో పవన్ కళ్యాణ్ OG సినిమా చేయడానికి కారణం ఎవరో అనేది రివీల్ చేశారు. OG సినిమా సుజీత్ తో పవన్ కళ్యాణ్ చేయడానికి త్రివిక్రమే రీజన్ అట. ఆ విషయం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడారు. సుజీత్ తో సినిమాలు చేయడానికి చాలా కారణాలున్నాయని, అతను నాకు పెద్ద అభిమాని అని, జానీ సినిమా చూసి హెడ్ బ్యాండ్ కట్టుకుని నెల రోజులు విప్పలేదని ఇలా సుజీత్ గురించి చెబుతూ రన్ రాజా రన్ సినిమా తీసిన తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ నాకు సుజీత్ గురించి చెప్పాడు. సాహో movie తర్వాత సుజీత్ తో సినిమా తీస్తే బాగుంటుందని త్రివిక్రమే చెప్పారు. అప్పుడే నాకు సుజీత్ పరిచయం అయ్యారు. సుజీత్ పనితనం గురించి తెలుసుకున్న తర్వాత సినిమా ఓకే చేశామని పవన్ కళ్యాణ్ అన్నారు. ఆయన చెప్పిన దాని ప్రకారం పవన్ కళ్యాణ్ OG చేయడానికి త్రివిక్రమే మెయిన్ రీజన్ అని అర్థమవుతోంది. మరి అలాంటిది OG ఈవెంట్ కి త్రివిక్రమ్ ఎందుకు రాలేదు? movie టీం ఆయన్ని ఇన్వైట్ చేయలేదా? లేక పవనే ఆయన్ని రావద్దన్నాడా? లేదంటే ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా అనేది తెలియదు. కానీ OG ఈవెంట్ లో త్రివిక్రమ్ లేకపోవడం పవన్ ఫ్యాన్స్ ని బాగా డిసప్పాయింట్ చేసింది. అంతేకాదు, ఈవెంట్ లో ఆయన లేని లోటు కొట్టొచ్చినట్లు కనిపించింది.
Guns and roses, they're gonna be vicious. The devil gonna bless us, so show you the pieces.
మామూలుగా పవన్ కళ్యాణ్ సినిమాల ఈవెంట్స్ లో అల్లు అరవింద్ అరుదుగా కనిపిస్తుంటారు. నిన్న OG ఈవెంట్ కి ఆయన కూడా వచ్చారు. కానీ పవన్ కి ఎప్పుడూ వెన్నంటే ఉండే త్రివిక్రమ్ మాత్రం రాలేదు. ఇలా OG ఈవెంట్ కి త్రివిక్రమ్ రాకపోవడం కొత్త సందేహాలకు దారితీస్తోంది. గురూజీ వేరే పనుల్లో బిజీ ఉండి రాలేదా, లేక పవన్ కళ్యాణ్ తో ఆయనకేమైనా విభేదాలు వచ్చాయా అంటూ ఇప్పుడు నెట్టింట హాట్ డిస్కషన్ నడుస్తోంది. ఇక OG ఈవెంట్ ని పవన్ కళ్యాణ్ సింగిల్ హ్యాండ్ తో నడిపించారు. ఈవెంట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎల్బీ స్టేడియం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. అయినా సరే లెక్క చేయకుండా అభిమానులను అలరించేందుకు పవన్ కళ్యాణ్ చిత్ర బృందం మొత్తం వర్షంలోనే తడుస్తూ మాట్లాడారు. వర్షం మనల్ని ఆపుద్దా? ఏది మనల్ని ఆపింది ఇప్పటి వరకు? ఓటమి మనల్ని ఆపలేదు, వర్షం కూడా ఆపలేదంటూ భారీగా తరలివచ్చిన అభిమానుల్లో పవన్ తన స్పీచ్ తో జోష్ నింపారు.
ఇక OG డైరెక్టర్ సుజీత్ గురించి మాట్లాడుతూ, సుజీత్ చెప్పేది తక్కువ, కానీ సినిమా తీసేటప్పుడు మామూలుగా ఉండదు. ఈ సినిమా ఎక్కువ క్రెడిట్ అంతా అతనికే దక్కుతుంది. సుజీత్ విజన్ ను తెరపై అద్భుతంగా ఆవిష్కరించిన మరో వ్యక్తి తమన్. ఈ ఇద్దరు ఒకే ట్రిప్ లో movie చేశారు. అందులోకి నన్ను కూడా లాగారు. ఈ movie చేస్తున్నప్పుడు నేను ఒక డిప్యూటీ సీఎం అన్న సంగతే మర్చిపోయా. ఒక డిప్యూటీ సీఎం కత్తి పట్టుకుని వస్తే ఊరుకుంటారా? ఖుషీలో ఈ ఖటానాను ప్రాక్టీస్ చేశా. దీని చుట్టూ కథ అల్లి సినిమాను రంజింపజేసేలా తీశారు. ఇందులో ప్రియాంక అరుల్ మోహన్ తో మంచి లవ్ స్టోరీ తీశారు. ఒక సినిమా కోసం ఇంతమంది ఎదురు చూస్తున్నారు. నేను ఖుషి అప్పుడు ఈ జోష్ చూసా అని పవన్ కళ్యాణ్ అన్నారు. ఇక అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న OG ఈ నెల ఇరవై ఐదున థియేటర్స్ లో గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది.
Guns and roses, the don't be vicious. The devil gonna bless us, so show you the pieces.